మహిళా పోలీస్ సిబ్బంది వారికి మరియు మున్సిపల్ సిబ్బంది వారికి మరియు మహిళా మండలి మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మీకు తెలుగుదేశం అంటే గుర్తొచ్చేది స్త్రీ. ఎందుకంటే ఫస్ట్ ఎన్టీ రామారావు గారు రాగానే ఆడవాళ్ళని అసలు పెళ్లి చేసి పంపించేస్తే చాలు అనే పరిస్థితుల్లో ఆస్తి హక్కు కల్పించారు. అవునా కాదా? ప్రతి మహిళ కూడా ఈరోజు రిజిస్ట్రేషన్ కానీ ఏదైనా అవుతుంటే అన్నదమ్ములు చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఎందుకంటే మీ సంతకం చాలా విలువైంది అయిపోయింది ఇప్పుడు. ఎందుకంటే మీ సంతకం లేనిదే ఫ్యామిలీ సర్టిఫికేట్ చూడంగానే పలానా సుబ్బలక్ష్మి గారు రావాలి, సంతకం పెట్టాలి, లేకపోతే దీనికి వాల్యూ ఉండదు, కేసు ఏమైనా పడితే ఆస్తికి చిల్లుగా కూడా పనిచేయదు. ఇలాంటి పరిస్థితి తెచ్చి తల ఎత్తుకునే విధంగా చేసింది ఎన్టీ రామారావు గారు. మరో ముందడుగేసి చంద్రబాబు నాయుడు గారు, మీ అందరికీ గుర్తు, మిడిల్ ఏజ్ ఉమెన్ అందరికీ గుర్తు, యంగ్స్టర్స్ గుర్తు ఉండదు, కానీ మిడిల్ ఏజ్లో ఉన్న 50 ఏళ్ళు ఉన్న ప్రతి మహిళకు కూడా 94, 99 గవర్నమెంట్లో మళ్ళీ 99లో గవర్నమెంట్ రావటానికి కారణం చంద్రబాబు నాయుడు, కారకులు మీ మహిళలే. ఎందుకంటే పొగగట్టు ఊదుకుని కట్టెలు కొట్టుకుని పొయ్యి వెలిగించే పరిస్థితి, ఉమెన్కి లంగ్స్ తాలూకా ఊపిరితిత్తుల ప్రాబ్లం విపరీతంగా వచ్చేది. ఎందుకంటే ఆ పొట్టు పొయ్యి కానీ కట్టెల పొయ్యి కానీ పొగ్గొట్టు ఊదుకుండా ఉండే పరిస్థితిని దీపం పథకం అని చెప్పి దేశవ్యాప్తంగా మన రాష్ట్రాన్ని చూసే పరిస్థితి వచ్చింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని దేశం మొత్తం ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు ఇది చూసే పరిస్థితి వచ్చిందంటే కారణం మీకు మహిళలు ఈరోజు ఎన్నో బిల్డింగ్లు ఎన్నో కంపెనీలు తెచ్చి హైదరాబాద్ ఈరోజు తెలంగాణ మొత్తం బతుకుతున్నారంటే ఒక్క సిటీ మీద హైదరాబాద్ మీద బతుకుతున్నారు. దాని క్రెడిట్ చంద్రబాబు నాయుడు.
ఈ కార్యక్రమానికి 14 వార్డు మహిళలు కూడా అందరూ కూడా పార్టీ మీద గౌరవం ఉంచి నారా చంద్రబాబు నాయుడు గారి మీద అభిమానం ఉండి ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. అంటే ఈ మహిళా శక్తి అంటే ప్రపంచంలో స్త్రీల తర్వాతే పురుషులు అనిపించుకోవడానికి కూడా స్త్రీలకి వాళ్ళు ఏదైతే కోరుకున్నారో ఆ కోరికలు ఆగస్ట్ 15 ఫ్రీ బస్ చేశారు. ఫ్రీ బస్ చేసిన తర్వాత ప్రజల మట్టుగా చాలా ఆనందంగా ఉన్నారు. ఏ స్త్రీ కూడా ఇప్పుడు బస్సు ఎక్కి రాష్ట్రం మొత్తం మీద ఎక్కడికి వెళ్ళాలన్నా సరే వెళ్ళి వచ్చేదానికి ఎటువంటి పైసా రూపాయి ఖర్చు లేకుండా కార్యక్రమం చేస్తున్నారు. దాని గురించి ప్రతి ఒక్కరు కూడా మంచి సంతోషం ఆనందాలతో ఉన్నాయి. ఈవేళ మా దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కానీ, మా వార్డు కార్పొరేటర్ కానీ, వివిధ వార్డుల నుంచి వచ్చిన కార్పొరేటర్లు కానీ అందరూ కూడా మీ ఒక పండగ నిర్ణయంగా పండగ దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్ర పరిపాలన బాగోవాలా, నారా చంద్రబాబు నాయుడు గారికి ఇంకా 100 రోజులు ఆయుష్ ఇవ్వాలా, ఈ ప్రజలల్లా బాగుపడాలి ఒక తపలతో ఈ లేడీస్ అంతా కూడా ఇవాళ ఇక్కడ వచ్చినందుకు స్త్రీలకు మట్టుగా మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మా వార్డులో మట్టుగా బూత్ ప్రెసిడెంట్లు కానీ, మహిళా ప్రెసిడెంట్లు కానీ, యువత కానీ, మహిళా కమిటీ కానీ ప్రతి ఒక్కరు కూడా ఎవరి పాత్ర వాళ్ళు పోషించి జన సమీకరణ ఇక్కడ నిరూపించి కార్యక్రమం చేసుకున్నారు. మా వార్డులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాను. ఎందుకంటే కష్టపడి పార్టీ గురించి సేవ చేసిన మా వార్డులో ప్రతి ఒక్కరిని కూడా ఆ సేవా కార్యక్రమాలకి ఆ దేవుడి ఆశీర్వాదాలు ఉండి అనుకున్న కోరికలు తీరాలా మనస్ఫూర్తిగా నాయకులు కూడా కార్యకర్తల్ని కాపాడి ముందుకు తీసుకెళ్లి మనస్ఫూర్తిగా కార్యక్రమం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటాం.
విశాఖపట్నం దక్షిణ నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి తాలూకు పిలుపుతో స్త్రీ శక్తి సమావేశం విశాఖ దక్షిణ నియోజకవర్గంలో నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో ప్రతి ఒక్క స్త్రీమూర్తి కూడా అంబరాన్నంటే సంబరాలతో ఎప్పుడా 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 అని నారా చంద్రబాబు నాయుడు గారి తాలూకా పిలుపు కోసం వేచి చూసి ప్రతి ఒక్క మహిళా మాతృమూర్తి కూడా ఈరోజు ఈ కార్యక్రమం పాల్గొనడం జరిగింది. పాల్గొంటూ ప్రతి ఒక్క కళ్ళల్లోని, ప్రతి ఒక్క స్త్రీ మాతృమూర్తి కళ్ళల్లోని కూడా ఒకటే ఒకటే నినాదం వాళ్ళ కళ్ళల్లో, తెలుగుదేశం పార్టీ అంటేనే మహిళా మూర్తుల పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. ఎందుకంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు స్థాపించినప్పుడు పార్టీ వచ్చిన అనతి కాలంలోనే పేదవాడికి పట్టెడు అన్నం ఉండాలనే కిలో 2 రూపాయలకి బియ్యం ఏర్పాటు చేయడం కానివ్వండి, అలాగే పురుషులతో సమానంగా ప్రతి ఒక్కరికి కూడా ఆస్తి హక్కు కల్పించాలని చెప్పేసి కల్పించిన ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అలాగే తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క స్త్రీ మాతృమూర్తి కూడా ఆర్థికంగా ఎదగాలని ప్రతి ఒక్కరికి కూడా డ్వాక్రా పొదుపు సంఘాలు అనేది పరిచయం చేసి ప్రతి ఒక్క మహిళా మాతృమూర్తిని కూడా పొదుపు సంఘంలో మెంబర్గా ఆర్థికంగా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు వాళ్ళ తాలూకా సెమీ ఇండస్ట్రీస్ అంటే చిన్న చిన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆర్థికంగా వ్యాపారాలు చేసుకోవాలని, ఆర్థికంగా నిలదొక్కుకోవాలని, ఆర్థికంగా ఉపయోగపడాలని ఆ డ్వాక్రా పొదుపుల ద్వారాగా వారందరూ కూడా రుణాలు ఇచ్చి ఆ రుణాలను కూడా ప్రభుత్వం పావులాకే రుణాలు ఇచ్చి ఆ రుణాలను కూడా సక్రమంగా కట్టిన వాళ్ళకి సబ్సిడీపై రుణాలని వడ్డీల్ని మాఫీ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీది. పొగగొట్టాల దగ్గర నుంచి విముక్తి కల్పించాలని ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క మాతృమూర్తి కూడా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి దీపం పథకం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటికి కూడా గ్యాస్ పథకం, గ్యాస్ పొయ్యిని అందించిన ఘనత తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఉంది. అలాగే ఈ రోజున మళ్ళీ స్త్రీమూర్తికి ఏమి ఇవ్వాలా ఏమి ఇవ్వాలని ఆలోచించి కూటమి ప్రభుత్వం వచ్చిన అనతి కాలంలోనే తల్లికి వందనం, తల్లికి వందనం ఎంతమంది పిల్లలు చదివిస్తే అంతమంది పిల్లలకి కూడా తల్లికి వందనం రూపంలో ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క పిల్లల్ని కూడా మీరు స్కూల్కి పంపించండి, బడికి పంపించండి, పనికి కాదు అని చెప్పేసి చెప్పిన ఘనత మన రాష్ట్ర విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు. ఆ తండ్రికి తగ్గ తనయుడిగా, తనయుడికి తగ్గ తండ్రిగా ప్రతి ఒక్కరు కూడా అహర్నిశలు కూడా కృషి చేస్తూ ఏమివ్వాలి, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఇంత బలంగా బలోపేతం చేసిన ప్రజలకు ఏమివ్వాలి ఏమివ్వాలని ఆలోచిస్తూ చేస్తూ చేస్తూ ఈరోజు మళ్ళీ ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రతి ఒక్క మహిళా మాతృమూర్తి కూడా ఫ్రీగా బస్సు ప్రయాణం చేయాలి. ఎందుకంటే ఏపీఎస్ఆర్టీసీ అంటే రాష్ట్రాన్ని, ఇది రాష్ట్రానికి కాదు, రాష్ట్ర ప్రభుత్వానికి కాదు, మహిళలది. ఎంత బలోపేతం చేశారో, పార్టీని బలోపేతం చేశారు, ప్రభుత్వాన్ని బలోపేతం చేశారు. ఈ మహిళా మాతృమూర్తికి ఏమి ఇచ్చి మనం రుణం తీర్చుకోవాలని ఒక గొప్ప ఆలోచనతో రూపకల్పన చేసిన ఈ కార్యక్రమం స్త్రీ శక్తి. ఈ స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారాగా ఒక మహిళామూర్తి ఆధార్ కార్డు తీసుకువెళ్తే ఎక్కడికైనా సరే రాష్ట్రంలో ప్రయాణించే ఆ అవకాశం కలిగించిన వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారు అనేసి సమావేశం మూలంగా తెలియజేసుకుంటూ.